శ్రీ గురుభ్యో నమః. శనిగ్రహం వలన వివాహము ఆలస్యం అవుతున్న వారికి పరిష్కారం ఏమిటి? ఒక వ్యక్తి యొక్క జాతకములో శని సప్తమంలో కానీ లేదా ఇంకా ఏ ఇతర స్థానాల్లోనే ఉండి సప్తమ స్థానాన్ని వీక్షిస్తున్నా లేదా సప్తమ స్థానానికి ఆ భావానికి సంబంధపడిన లేదా సప్తమ స్థానానికి కారకుడయ్యుండి ఇతర పాపగ్రహాలతో కూడి ఉన్న, ఇక్కడ మెయిన్గా శని కనుక దానికి కారకుడయ్యి ఉండి ఉంటే, మెయిన్గా ముఖ్యముగా ఈ వివాహ ఆలస్య వివాహానికి శని కనుక కారకుడై ఉండి ఉంటే దానికి పరిష్కారం చెప్తున్నాను. శ్రద్ధగా వినండి. ఆచరించి కనుక చేస్తే ఖచ్చితంగా వివాహం అవుతుంది. అలా వివాహం అయిన వారు ఎవరన్నా ఉంటే ఈ పరిహారం తర్వాత మరలా తిరిగి వచ్చి ఈ వీడియో కింద కమెంట్లో పెట్టండి. ఏంటి పరిహారం చెప్తున్నాను చూడండి. ఏడు శనివారాలు ఏడు శనివారాలు ప్రతి శనివారం నాడు నల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వులు, అలాగే పంతొమ్మిది ఒత్తులు కలిపి ఒకటే ఒత్తుగా చేసుకుని కొంచెం బెల్లం ముక్క, రెండు అరటి పళ్ళు, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకుని శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవద్దు. డైరెక్ట్గా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాల దగ్గర శని భగవానుడికి చక్కగా ఆ పంతొమ్మిది ఒత్తులు కలిపి ఒకటిగా ఒత్తుగా పెట్టారు సార్, దాంట్లో నూనె పోసి రెండు ప్రమిదల్లో దీన్ని వెలిగించి దీపం కింద, ఆ తర్వాత శని భగవానునికి నూనె పోసి నల్ల నువ్వులతో అర్చన చేసి ఆ తండ్రికి బెల్లం మొక్క పెట్టి నైవేద్యంగా పుష్పాలు కూడా వెయ్యండి. శంకు పుష్పాలు, నీలరంగు పుష్పాలు వేసి మిగతా గ్రహాలను కూడా వాటికి కూడా చిన్ని చిన్న బెల్లం మొక్కలు పెట్టండి. పెట్టి ఈ ధూపం వెలిగించి ధూపం కడ్డీ చూపించి ధూపం దీపం నైవేద్యం చూపించి శని భగవాను చుట్టూ ఏడే ఏడు ప్రదక్షిణలు చేసి, ఎన్ని ఏడు చేసి చక్కగా కాలు కొడుకు ఇంటికి వెళ్ళిపోండి. శివదర్శనం చేసుకోవద్దు, ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి తర్వాత ఏడో వారం నాడు ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడు మళ్ళా తిరిగి ఇంటికి వెళ్ళి తలస్నానం చేసి అప్పుడు ఆవు పాలు తెచ్చుకుని ఆ శివాలయంలోనికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. ఇది అద్భుతమైన పరిహారం. తప్పకుండా వివాహం అవుతుంది. ఈ పరిహారం చేసి వివాహం అయిన వారు చాలామంది ఉన్నారు.